దీపే నీ కన్న కూతురని సుమిత్రకు చెప్పిన కార్తీక్ దీప కడుపు పోగొట్టడానికి పారిజాతం చేస్తున్న పని చూసి చెంప పగలగొట్టిన సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? దీపే నీ కన్న కూతురని కార్తీక్ ఇప్పుడు సుమిత్రకు చెప్పటమేంటి? మరి సుమిత్ర పారిజాతం చెంప పగలగొట్టడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. Karthika Deepam ఇది నవవసంతం. రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక దీప అయితే కళ్ళు తిరిగి పడిపోవడం, ఇక ఎంతసేపు లేపినా లేవకపోవటంతో చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక అలా కంగారు పడుతూ ఉండగా కాసేపటికి దీప కళ్ళు తెరుస్తుంది. జ్యూస్ ఇస్తుంది సుమిత్ర. అలా జ్యూస్ ఇస్తే తను జస్ట్ ఒక సిప్ చేసే వెంటనే నాకు వామిటింగ్ వస్తున్నట్టుంది అంటే కార్తీక్ కంగారు పడతాడు. ఇక సుమిత్ర, కాంచన కూడా కంగారు పడతారు. ఇక కొంచెం తాగిన తర్వాత నాకు వామిటింగ్ అయిపోతుంది అంటూ వెళ్ళి వామిటింగ్ చేసుకుని వస్తుంది. ఇక వామిటింగ్ చేసుకుని వచ్చాక ఈలోపు కాంచన అయితే, ఒరేయ్ నిమ్మకాయ జ్యూస్ తీసుకురారా, ఒకవేళ పైత్యం చేసిందేమో అని చెప్పని అంటుంది. ఈ గబగబా కార్తీక్ బయటకి అంటే హాల్లోకి వచ్చి ఈలోపు ఇక శివనారాయణ, ఒరేయ్ నా మాట విని మీ సుమిత్రత్త ఫ్రెండ్ ఉంది కదా తనకి ఫోన్ చేయి అని చెప్పని అంటే సరేనని చెప్పి ఇక ఆవిడకి ఫోన్ చేస్తాడు కార్తీక్. కాసేపటికి ఆవిడ రానే వస్తుంది. దీప వామిటింగ్ చేసుకుని వచ్చి కూర్చుంటుంది. తిన్నది అరక్క పైత్యం చేరి అలాగే వాంతులు అవుతూ ఉంటాయి. దీనికి ఓ పెద్ద సీన్ చేస్తున్నారు, ఇది మహానాటకాలు మారి కదా అని చెప్పని అంటూ ఉంటే ఈలోపు ఇక్కడ గురువు గారి తోటి దశరథ అంటాడు కదా, డాక్టర్ గారు లోపల చెకప్ చేస్తున్నారు, మీరేమో వారసురాలకి శుభం కలుగుతుంది, వారసులు శుభవార్త శుభం కలుగుతుంది అంటున్నారు, ఆ ఛాయలే కనిపించట్లేదంటే కనిపించవు వినిపిస్తాయి అని చెప్పని అంటారు గురువు గారు. వినిపిస్తాయా అంటూ ఉంటే అవును శుభవార్తలు వింటారు అని చెప్పని చెప్తూ ఉంటే ఈలోపే డాక్టర్ దీపం తీసుకుని బయటకు వస్తుంది. అదేంటి దీప నువ్వెందుకు వచ్చావు అంటూ ఉంటే నేనే తీసుకొచ్చానురా అని అనగానే నీరసం తగ్గిందా, ఏమైంది డాక్టర్ మా ఆవిడికి, పైత్యం వల్లే కదా అంటే అదే ఆ విషయం చెప్పడానికే వచ్చాను, తనంతా బాగానే ఉంది కానీ మీకే బాధ్యత పెరిగింది అంటుంది. బాధ్యత పెరగడమా అంటూ ఉంటే అవును కార్తీక్ మీకు బాధ్యత పెరిగింది, తండ్రి అవడం అంటే బాధ్యత పెరగడమే కదా అంటుంది. ఏంటి మీరు అనేది అంటే మీరు తండ్రి కాబోతున్నారు అని చెప్తుంది. దాంతో అందరూ హ్యాపీ. జ్యోత్స్న పారిజాతం మాత్రం ఫుల్ షాక్ అనమాట. జ్యోత్స్నకైతే డబుల్ షాక్, వీళ్ళిద్దరూ ఎప్పుడు భార్యాభర్తలుగా ఒక్కటయ్యారు అనుకుంటూ ఉంటుంది. ఇక ఈలోపు శివనారాయణ కాంచన అప్పుడే జ్యోత్స్న వాళ్ళ భార్య అంటే వాళ్ళ అమ్మ నేను మళ్ళీ వస్తున్నాను మీ మధ్యలోకి అని చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటారు కదా, అంటే ఇక జ్యోత్స్నే మళ్ళీ రాబోతోందనమాట అని చెప్పేసేసి అంటే అమ్మ నేను రాబోతున్నానని చెప్పింది నాకు మనవరాలిగానా అని కాంచన అంటుంది. అవును, నిజంగా అదే అనిపిస్తోంది అంటాడు శివనారాయణ. ఈలోపు గురువుగారు, అవునమ్మా, మన పెద్దలు మనకు చెప్పేటటువంటి మాటలు ఏవైతే ఉంటాయో అవి నెరవేరేటప్పుడు సంకేతాలుగా ఉంటాయి. ఇదిగో ఇప్పుడు మీరు శుభవార్త విన్నట్టే అనగానే, అంటే మా అమ్మే దీప కడుపున పుట్టబోతోంది అంటూ ఉంటే శ్రీధర్ చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. ఒరే కార్తీక్, మొత్తానికి నన్ను తాతయ్యని చేయబోతున్నావురా అని చెప్పని అంటూ ఉంటే కావేరి అయితే నేను మా అక్క నానమ్మలు కాబోతున్నావు అని చెప్పని సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక పారిజాతానికి నోట మాట ఉండదు. ఏంటి జ్యోత్స్న ఇది, వారసత్వం వచ్చేస్తోంది అని చెప్పని అంటూ ఉంటే, పుడుతోంది బావకి కూతురో కొడుకో అంతేకాని ఈ ఇంటి వారసురాలికి కాదు అని అంటూ ఉంటే, ఏ వాడు ఈ ఇంటి వారసుడే, వారసత్వమైనటువంటి వాళ్ళకి బిడ్డలు కలగడం అనేది శుభవార్తే, సంతోషకరమైన వార్తే అంటూ ఉంటే ఇక కార్తీక్ దీప దగ్గరకు వస్తాడు. డాక్టర్ మందులన్నీ రాసిచ్చాను, ఒకసారి హాస్పిటల్కి తీసుకురండి అని వెళ్ళిపోతుంది. ఇక అయిపోయిన తర్వాత ఇంట్లో అంతా చాలా సంతోషంగా ఉంటుంది. సుమిత్ర అయితే, నువ్వు కూర్చో ఇక్కడ, ఎటు కదలకు సరేనా అంటూ, ఒరే కార్తీక్, ఇక దీప కనే వరకు ఇక్కడే ఉంచు, అర్థమైందా? పద్దాక అటు ఇటు తిప్పకు, ఇంక రేపటి నుంచి నువ్వు పని కూడా చేయకూడదు. ఏమండి, పనమ్మాయికి ఫోన్ చేసి రమ్మని చెప్పి చెప్పండి, అత్తయ్య గారు మీకే చెప్పేది అంటే, ఎవరికి ఫోన్ చేయను అని చెప్పని అంటే, మనకి ఇదివరకు ఉంది కదా సాంబ్రాణి, తన్ని రమ్మని చెప్పండి అని చెప్పని అంటే, సాంబ్రాణిని పిలిపించమంటావా అని అంటుంది. ఆ అవును, తన్నే పిలిపించండి అని చెప్పేసి సుమిత్ర అంటుంది. అంటే ఇక దీపకి ఇక్కడ రాజభోగాలుంటాయన్నమాట అని అంటే, దీప ఎవరు పారిజాతం? నా మనవడి భార్య, అంటే నాకు మనవరాలు, ఈ ఇంటికి వారసుల్ని ఇవ్వబోతోంది అంటూ శివనారాయణ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఏదో మీ ఇంటి వారసత్వమే వస్తున్నంత సంతోషపడిపోతున్నారు అంటుంది. నా భార్య నా కూతురు బిడ్డకి పుట్టచ్చు, నా కొడుకు బిడ్డకి పుట్టచ్చు, అది తన ఇష్టం, ఏమో ఇలా వస్తుందేమో అంటాడు. ఇక కార్తీక్ అయితే చాలా సంతోషంగా, అత్త నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి పిలుస్తాడు. ఏంట్రా ఏంటి అంటే, నిజంగా నువ్వు అమ్మమ్మ అవుతున్నంత సంతోషం నీ మనసులోనూ నీ ముఖంలోనూ కనపడుతోందంటే, అవుతున్నంత ఏంటి, నేను అమ్మమ్మనే అవుతున్నాను కదరా అని చెప్పని అంటే, దశరథ నా కూతురు నన్ను తాతయ్యం చేయబోతోంది అంటాడు. ఏంటిది, అందరూ కలిసి దీపని ఈ ఇంటి వారసురాల్ని చేసేసినట్టున్నారే అని చెప్పి జ్యోత్స్న పారిజాతంతో అంటే, అలాగే కనిపిస్తోందే బాబు అని చెప్పని అంటూ ఉంటుంది. ఈలోపు ఏంట్రా పిలిచావంటూ ఇక కాంచన అయితే సుమిత్ర అయితే పక్కకు వెళ్తుంది కార్తీక్ తోటి. అత్త నేను అబద్ధం చెప్పనని నీకు తెలుసు కదా అంటే, తెలుసు. ఏరా అంటే, నేనిప్పుడు నీకు ఒక భయంకరమైన నిజాన్ని చెప్పబోతున్నాను, ఇది నువ్వు జీర్ణించుకోవడం కష్టమే అంటూ ఉండగానే దాస్ అక్కడికి వస్తాడు. అల్లుడు రమ్మన్నావు అని అంటే, అత్తకి నిజం చెప్పాలి మావయ్య, ఎందుకంటే దీప ఇప్పుడు కడుపుతో ఉంది కదా, కాబట్టి ఖచ్చితంగా నిజం చెప్పాలి అని అనగానే ఇకప్పుడు దాసు మంచి నిర్ణయం తీసుకున్న వల్లుడు, కనీసం వదినమ్మ వరకైనా నిజం తెలిస్తే దీపకి ఈ సమయంలో ఎవరి అండ ఉండాలో వాళ్ళ అండ ఉన్నట్టే ఉంటుంది అనగానే, ఏ విషయంరా, దేని గురించి అంటే, అత్త నేను చెప్పబోయే విషయం నువ్వు నమ్మకపోవచ్చు, కానీ జరిగింది అదే అని చెప్పేసేసి జరిగింది మొత్తం చెప్పి దీపే నీ కూతురు అనే విషయాన్ని చెప్తారు. ఏంటి దాసు ఇదంతా అంటే, అవునుదినా, మా అమ్మ చేసిన పాపాన్ని నేను తుడిచిపెట్టేయలేకపోవచ్చు, కానీ ఆ సమయంలో నేను పిచ్చిగా ఆలోచించి బయట పెట్టలేకపోయాను. బయట పెట్టినా కూడా ఇంటి వారసురాలను నేను తీసుకురాలేకపోయేవాణ్ణి, కానీ ఇప్పుడు ఇంటి వారసురాలు ఎదురుగానే ఉంది అనగానే, ఎలా కన్ఫర్మ్ చేసుకున్నావు, సాక్ష్యాలేంటి అని అడగగానే, ఇదిగోండి వదినా, ఇది నేను గీయించినటువంటి బొమ్మ, ఈ బొమ్మలో ఉన్నతనే దీపను తీసుకెళ్లిన వ్యక్తి. ఆ తరువాత నాకు కుబేర్ ఫోటోని అనసూయ గారి చేతుల్లో చూశాక ఆ కుబేరే దీపను పెంచాడు అని దీప తండ్రి అని చెప్పి తెలుసుకున్నాను. అనసూయ గారితో మాట్లాడినప్పుడు ఆవిడ దీప బస్టాండ్లో దొరికిందని కన్ఫర్మ్ చేసింది. అలా నాకు కన్ఫర్మేషన్ వచ్చింది. ఇంకా ఒకవేళ మీకు అనుమానం ఉంటే DNA పరీక్షలు చేయించుకోండి అంటే, నా అల్లుడు అబద్ధం చెప్పడు, నాకు ఆ నమ్మకం ఉంది, నువ్వు కూడా అబద్ధం చెప్పవని సత్యం వైపే నిలబడతావని నేను నమ్ముతున్నాను. ఈ సాక్ష్యాలు చాలు నాకు దీపే నా కూతురు అనుకోవడానికి, అనుకుంటాను కూడా అని చెప్పని అంటూ, నేనిప్పుడు నిజంగానే అమ్మమ్మనవుతున్నాను రా అంటుంది కార్తీక్ తోటి. అత్త, దీపం జాగ్రత్తగా చూసుకో, నీ చేతుల్లో పెడుతున్నాను అంటే నా కూతుర్రా, నేనెలా చూసుకోకుండా ఉంటాను అని అంటూ ఇక సుమిత్ర చాలా ఆనందంగా లోపలికి వెళ్ళి దశరథ్ దగ్గరికి వెళ్ళి, అమ్మాయికి సీమంతం చేయాలండి, అన్ని నగలు చేయించాలి, పట్టు చీరలు కొనాలి అంటూ ఉంటుంది. ఏంటి సుమిత్ర, ఏదో నీ కన్న కూతురే కడుపుతో ఉన్నంత ఆనందంగా ఉన్నావు అంటే, అవునత్తయ్య, దీప నా కన్న కూతురే అనుకుంటాను, నా కన్న కూతురే అంతే. ఒకవేళ తను వేరే గర్భంలో పుట్టుండొచ్చు, కానీ నా కన్న కూతురే. ఇక ఈ ఇంట్లో ప్రతిదీ దీపకు కన్న కూతురికి జరిగినట్టే జరుగుతాయి, ఇందులో ఎవరు ఏమనుకున్నా నాకు అనవసరం అంటూ దశరథ్తో చెప్పేసరికి చాలా సంతోషంగా ఉంది సుమిత్ర అని చెప్పని అంటాడు. ఇక ఆ రోజు నుంచి చాలా జాగ్రత్తగా అందరూ కూడా దీప ప్రెగ్నెంట్ కాబట్టి చూసుకుంటూ ఉండటంతో ఇక పారిజాతం ఇదంతా తట్టుకోలేక, దీప ప్రెగ్నెంట్ అయితే అయ్యింది, కానీ ఈ ఇంట్లో దీపకు జరుగుతున్న రాజభోగాలు చూసి తట్టుకోలేకపోతూ ఉంటుంది. ఇక అది తట్టుకోలేక జ్యోత్స్న పారిజాతం కలిసి ప్లాన్ చేస్తారు. ప్లాన్ చేసిన ప్రకారమే పారిజాతం దీప ప్రెగ్నెన్సీ పోవడానికి టాబ్లెట్స్ పౌడర్ని పాలల్లో కలుపుతూ ఉండగా సుమిత్ర చూస్తుంది. చూసి ఎక్కడికి తీసుకెళ్తుందో చూద్దామని చెప్పి చూస్తూ ఉండగానే అవి తీసుకువెళ్ళి ఇక సాంబ్రాణికి ఇచ్చి ఆ అమ్మాయితోటి దీపకి ఇమ్మని చెప్పి చెప్తుంది. అది తీసుకుని తను వెళ్తూ ఉండగా, ఆగవే, ఈ పాలు ఎవరిచ్చారు అంటే పారిజాతం గారు ఇచ్చారమ్మా అని చెప్పని అంటుంది. జ్యోత్స్న ఇట్రా అని చెప్పి ఈ పాలు తాగు అంటుంది. మమ్మీ ఏమైంది, నాకు పాలంటే అంత ఇష్టం ఉండవు అని తెలుసు కదా అంటే, అంత ఇష్టం ఉండవు అంతేకాని ఇష్టమే కదా, తాగి పాలు అని చెప్పని చెప్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. పారిజాతం వచ్చి, ఎందుకు సుమిత్ర జ్యోత్స్నకి ఎందుకు ఇస్తున్నావు, అవి దీప కోసం కలిపిన పాలు అనగానే, పాలు ఎవరికైనా పాలే కదా, తాగు జ్యోత్స్న అంటూ ఉంటే, అది అది మమ్మీ అంటూ ఉంటే ఇక సుమిత్ర అయితే జ్యోత్స్న చేతికిచ్చి తాగు అని అంటే వెంటనే పారిజాతం వచ్చి చేతితోటి పాలని కింద పడేస్తుంది. వెంటనే సుమిత్ర చెయ్యి పారిజాతం చెంపను తాకుతుంది. అందరూ అలా నిలబడి చూస్తూ ఉంటారు. మనిషివేనా నువ్వు, అసలు ఆడదానివేనా? ఒక ఆడదాని కడుపు పోగొట్టడానికి పాలల్లో టాబ్లెట్లు కలుపుతావా అనగానే, అది కాదు సుమిత్ర, నువ్వు అలా ఎలా చెప్తున్నావు అంటే, నేను మొత్తం చూశాను అత్తయ్య గారు, మీరు టాబ్లెట్లు పొడి చేయటం చూశాను, అవి తీసుకెళ్లి పాలల్లో కలపడం చూశాను, వాటిని సాంబ్రాణి చేతికిచ్చి దీపకిమ్మని చెప్పడం చూశాను అని చెప్పని అనేసరికి షాక్ అయిపోతుంది పారిజాతం. ఈ రోజు చెప్తున్నాను, దీప నా కన్న కూతురే. ఇక నుంచి దీప కడుపులో ఉన్న బిడ్డకి ఏదైనా ప్రమాదం చేయాలని చూస్తే వాళ్ళకి ఇంట్లో స్థానం ఉండదు. మామయ్య గారు మీ అనుమతి లేకుండా ఇలా చెప్పినందుకు ఏమనుకోకండి అంటే, కరెక్ట్గా చెప్పావమ్మా అంటాడు శివనారాయణ. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.